బెల్లం ఉందా? ఎంతన్నా కిలో?
అటు అటుపక్క అటుపక్క
ఉన్నా.
పట్టుకోండి మా మీరు.
వీళ్ళు ఇలా ఆడున్నారు మన వాళ్ళు. ఆ.
అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు మన ఎమ్మెల్యే గారి సతీమణి రాచమల్లు రమాదేవి గారు ఈ కార్యక్రమానికి హాజరైనారు. ఇక్కడ మనము ఎన్ని రోజుల నుంచో గుడి కట్టించుకోవాలని ఒక సంకల్పంతో ఉన్నాము. ఈ రోజుకి అది నెరవేరింది. దీనికి విరివిగా వాళ్ళు కూడా కొంచెం మనకు సాయం చేసినారు. మర్చిపోలేని ఇటువంటి సందర్భం మనకు వచ్చినందుకు మరీ మరీ సంతోషంగా ఉంది. కొట్టాల గ్రామం తరఫున అందరి తరఫున నేను మరీ మరీ మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఇటువంటి అవకాశాలు ఎప్పుడో రావు, ఈ రోజు వచ్చింది. ఆమెకు మనం అందరం కృతజ్ఞతలుగా ఉండే సారు వాళ్ళకి కానీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి కానీ కృతజ్ఞతలుగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
పురాతనమైన ఊరైనప్పటికీ కూడా ఇక్కడ శివాలయం కానీ రామాలయం కానీ లేకుండా ఉండడం దురదృష్టము. మరి ఈరోజు గ్రామంలోని పెద్దలైతేనేమి చందాలతో మరి మన శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ దేవాలయానికి ఒక తూరు రెండు తూర్లు వచ్చినప్పుడు నేను కూడా ఈ దేవాలయానికి విరాళం ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. మరి ఈ గ్రామంలో ఇంతవరకు లేనప్పటికీ దేవాలయాలు కుగ్రామము, మరి ఇప్పుడు రోడ్లు అయితేనేమి, ఈ దేవాలయం అనేది మాత్రం శివాలయము, రామాలయము ఈ గ్రామంలో ఎప్పుడు కూడా ఉండాలి. ఎందుకంటే పురాతనంగా మనకు శివాలయము ప్రతి ఊరిలో కూడా శివాలయం లేని ఊరు లేదు. మరి ఇంతవరకు లేకుండా పోవడం కూడా దురదృష్టము. మరి అందరి సహకారంతో ఇక్కడ శివాలయం అయితేనేమి రామాలయము స్థాపించబడడం గర్వకారణం. మరి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మన నాయకులకు కూడా ఆయనకు ఆశీస్సులు దీవెనలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటరు వాటర్ ప్లాంట్ కూడా ఈ గ్రామంలో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు కూడా బాగుంది. ఇప్పుడు ఒకప్పుడు ఈ గ్రామానికి రావాలంటే భయపడే వాళ్ళం. ఎందుకంటే గుంతలు గుంతలు ఉండి ఈ గ్రామానికి ఎందుకబ్బా ఎప్పుడు రాలేమని. ఈ కొట్టాల రంగారెడ్డి మాత్రం మా ఊరేమయ్యా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉందా లేదా అని కూడా అడగడం కూడా జరిగింది. మరి ఇప్పుడు బాగా రోడ్డు బాగుంది, ఈ గ్రామం కూడా సుభిక్షంగా ఉండాలని, మరి వాటర్ ప్లాంట్ అయితేనేమి నీటి సౌకర్యం బాగా కలుగజేసుకొని ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు అందరికీ తెలుసు, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి మన ఊరికి రోడ్డు లేదు. ఎమ్మెల్యేగా గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు, కానీ వాళ్ళందరికీ కూడా ఎన్నోసార్లు ఒత్తిడి పెట్టినా కూడా ప్రయో నిష్ప్రయోజనమైంది. ఎమ్మెల్యే గారు వచ్చిన కొత్తలో మొట్టమొదటిది మన అజెండా మా గ్రామానికి రోడ్డు అని చెప్పినాము. ఎమ్మెల్యే గారు కూడా మీటింగ్ పెట్టి డిఈ గారిని ఈ గారిని పంచారు. రోడ్డు ఫస్ట్ లిస్టులో నేను చేసిన మొట్టమొదటి పని కొట్టాల గ్రామానికి రాసుకోండి అని చెప్పి అందరు పబ్లిక్ మీటింగ్ మున్సిపాలిటీలో చెప్పారు. దానికి అనుగుణంగా ఆయన ప్రయత్నం చేశారు. కాకపోతే మధ్యన కొన్ని ఈ టంగుటూ ప్రధానమంత్రి రో గ్రామీణ సడక్ యోజన కింద ఐదు కిలోమీటర్లకు తక్కువ అంటే రోడ్డు ఇవ్వమని చెప్పారు. మన రోడ్డు మూడు కిలోమీటర్లే ఉంది, ఎట్లా చేయాలా అని చెప్పి మళ్ళా ఎమ్మెల్యే గారితో చెప్తే డి గారికి ఫోన్ చేసి టంగుటూరు నుంచి ఏమన్నా గాదిగూడూరు సందు కొత్త రోడ్డు ఏమైనా ఉందా, కొత్త రోడ్డు వేయాలి, పాత రోడ్డు అది are and below ఉంది గాదిగూడు నుంచి టంగుటూరు కింద అని. దానికి మనం ఏం చేసాం, టంగుటూరు గాదిగూడూరు టంగుటూరు పొలాలలో రస్తా చూపించి ఆరున్నర కిలోమీటరు ఎస్టిమేషన్ వేసి పంపించాము. దానికి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారికి ఫోన్ చేసి నానా తిప్పలు పడి మొత్తానికైతే శాంక్షన్ అయింది. శాంక్షన్ అయి తీరా మొదలు పెట్టే టైంలో టంగుటూరు గ్రామంలో పొలాలలో కొంతమంది రైతులు అబ్జెక్షన్ చేసి మేము పొలంలో దారి మా దారి మేము ఇవ్వము, మాకు ఆ రోడ్డు అవసరం లేదని చెప్పి కోర్టుకు వేసినారు. మళ్ళా మన సమస్య మళ్ళా మొదటికి వచ్చింది. మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మళ్ళా ఫోన్ చేయించి మళ్ళా దానికి మళ్ళీ ఆ ఈ ఈ రకరకాలుగా ఆలోచన చేస్తే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సలహా చెప్పారు. గాజగూడు నుంచి టంగుటూరికి రోడ్డు శాంక్షన్ అయింది కదా, ఇప్పుడు అది ఆర్ఎన్బి రోడ్డును పంచాయతీరాజ్లోకి మళ్ళీ మళ్లించి ఈ రోడ్డు can sanction అయిన రోడ్డును క్యాన్సిల్ కాకుండా దాన్ని ఎట్నో కట్ట చేయండి అని చెప్పి ఒత్తిడి పెడితే దానికి మళ్ళీ రికమెండ్ చేసి మళ్ళీ విజయవాడకు పంపించి అటు చేసి మొత్తానికైతే పంచాయతీరాజ్లోకి ఆ రోడ్డును ట్రాన్స్ఫర్ చేసి ఆరున్నర కిలోమీటరు మూడు కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మించడం జరిగింది ఎమ్మెల్యే గారు. దాని దానికి ఎమ్మెల్యే గారికి మనం అందరం కూడా రాబోయే ఎలక్షన్లు కానీ దానికి కానీ భవిష్యత్తులో ఆయనకు అందరికీ రుణపడి ఉండాలి. తర్వాత మా గ్రామానికి మొన్న మన ఊరికి వచ్చినప్పుడు మా గ్రామానికి వాటర్ లేదు. మా పక్కనే కుందు ఉన్నా కూడా మాకు రైనీ సీజన్లో ఆరు నెలలు కుందు వాటరు, వండు వాటర్ ఉంటుంది. ఊర్లో ఉప్పు నీళ్ళు ఉన్నాయి. మాకు రోడ్డు వాటర్ ప్లాంట్ కావాలా అది ఇది అని చెప్తే వాటర్ ప్లాంట్ ఇవన్నీ శాంక్షన్ అయ్యేదానికి చాలా టైం పడుతుంది కాబట్టి ముందు బిల్డింగ్ వరకు మీకు ఏమైనా అవకాశం ఉందా అంటే మన బిల్డింగ్ కూడా లేదు, ఎక్కడ ఏం లేదు అంటే సరే బిల్డింగ్ శాంక్షన్ చేస్తాము. వాటర్ ప్లాంట్కు తన సొంత డబ్బులు, ఇప్పుడు గుడికి ఇచ్చే పది లక్షలు కాకుండా సొంత డబ్బులు మూడు లక్షల రూపాయలు పైనే అవుతుంది. అది కూడా తన సొంత డబ్బులతో నిర్మాణం చేస్తా అని చెప్పినాడు. దానికి కూడా మనం కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఆల్రెడీ షెడ్డు తయారైపోయింది, తొందరలో వాటర్ ప్లాంట్ కూడా నిర్మిస్తారు. మరి వాటర్ ప్లాంట్ నిర్మిస్తున్నారు కదా, అక్కడికి దారి కావాలా అని చెప్పి మళ్ళా దారి కూడా అడిగితే నాలుగున్నర లక్షల రూపాయలతో గడప గడపకు గ్రాంట్ ఏదో ఇరవై లక్షలు ఉంది పంచాయతీకి అని చెప్పి దాంట్లో నాలుగున్నర లక్షల రూపాయలు రోడ్డు ఇచ్చి రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఆ రోడ్డు కూడా అక్కకు చూపించాము. ఇంకా మనకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మన గ్రామం చిన్నది, మరి గుడి లేదు అని చెప్పి ఊళ్ళో వాళ్ళందరూ అడిగితే గుడికి ఊర్లోకి వచ్చినప్పుడు కూడా ఆయన ఏం మౌనంగా విన్నాడు, పోయినాడు. మళ్ళీ ఒకసారి ఇంటి దగ్గరికి ఊర్లో గ్రామస్తులు అందరూ తీసుకొని పోయి దాదాపు డెబ్బై ఎనభై మంది పోయి అడిగితే మీరే చెప్పండి ఎంత ఇవ్వాలని అని చెప్పి మనకే ఛాయిస్ ఇస్తే మనం ఎక్కువ అడుగు ఇంకా ఎక్కువ అడిగింటే ఇచ్చినేమో అని బయటకు వచ్చినాక అనుకున్నారు మా వాళ్ళు. అడిగినా కూడా ఇచ్చిందే వాడేమో. అయితే మనకు పది లక్షలు మ్యాక్సిమం చాలులే అన్నట్టు మనం అక్కడికి భయం, పది లక్షలు అడగాలంటేనే భయం అయింది మనం. ఎందుకంటే మనకు కేవలం మూడు వందల యాభై ఓట్లు కూడా లేవు. ఈ ఓట్లతో ఈ డబ్బుతో ఓట్లను పెట్టి కొనుక్కోవచ్చు. ఒక ఓటుకు పదివేలు ఇచ్చి కొనుక్కున్నా కూడా ఆ ఓట్లను సంపాదించుకోవచ్చు. అవన్నీ ఆలోచన చేయకుండా కేవలం డబ్బు డబ్బు కాదు, ప్రేమతో వేయాలా.
డబ్బులతో కొనేది ఆయనకి ఇష్టం లేదమ్మా, ప్రేమతో వేయాల మీరందరూ అనేది ఆయనకి ఇష్టం.
తర్వాత డబ్బులకి ఎలక్షన్ టైంలో డబ్బులు ఇచ్చేది వాళ్ళు ఇస్తారు, మనం ఇస్తాం, అది వేరే సమస్య. అది అది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. మనము అడిగినారు మీరు చేస్తా అన్నాడు, ఖచ్చితంగా మనం కూడా మధ్యాహ్నం ఒకటి రెండు సార్లు హెచ్చరించాం. సరే అన్ని ఊర్లకు ఇవ్వడం కదా, ఒకటేసారి మనం మీద మీద ఒత్తిడి పెడితే బాగుండదులే అని చెప్పి అప్పుడప్పుడు అడుగుతా ఉన్నాం. నిన్న ఆయనకే ఆయనే స్వయంగా ఫోన్ చేసి అక్క వస్తుంది ఒక ఐదు లక్షలు ఇస్తారు, ముందు పని జరుపుకోండి, మళ్ళీ ఒక పది రోజులు అంటే ఆయనకు వీళ్ళు ఓపెనింగ్ ఉందన్న విషయం తెలియదు. ఆయన గుడి ఇంకా నిర్మాణం దశలో ఉంది, ఇంకా టైం పడుతుందేమో అనే కోణంలో ఉన్నాడు ఆయన.
ఆ విషయం కూడా ఆయనకు తెలియజెప్తే ఆ మిగతా డబ్బు కూడా తొందరలోనే అరేంజ్ చేస్తాడు. రేపు వాటర్ ఫిల్టర్ తయారైనప్పుడు ఆయననే స్వయంగా తీసుకొని వచ్చి ఓపెనింగ్ చేయించే కార్యక్రమం కూడా పెట్టుకుంటాం. దీన్ని అంతే ఇంకా ఇంక ఇవే కాకుండా మన కానగూడూరు రోడ్డు రోడ్డు ఒకటి అడిగినాం. ఉప్పలపాడు రోడ్డుకు ఆడ కూలూరు బ్రిడ్జి దగ్గర నుంచి ఉప్పలపాడుకు కూడా రోడ్డు అడిగాము. తర్వాత ఉంట ఇంటర్నల్ రోడ్స్ ఐదు వందల మీటర్లు మధ్య కొత్త బిల్డింగ్లలో కూడా అన్ని డౌన్ అయిపోయినాయి, అవి కూడా అడిగినాం మనము. తర్వాత ఊళ్ళో చిన్న చిన్నవి ఆ బండి నాగసుబ్బన్న ఇల్లు, శంకర్ ఇల్లు, తర్వాత ఇంకా చిన్న చిన్నవి ఇక్కడ ఈ ఈ రోడ్డు ఇవన్నీ కూడా అడిగితే దాదాపు అన్ని ఐదు వందల మీటర్లు శాంక్షన్ చేయిస్తామని చెప్పారు. అవి కూడా తొందరలోనే వేస్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరికైనా మనం విశ్వాసాన్ని ప్రకటించుకుంటే ముందుకు పోయేదానికి ఉంటుంది. ఆ విశ్వాసంతో మీరందరూ ఆలోచన చేస్తారని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
ఇదే ఫస్ట్ గుడి అని ఆ దేవుడికి మనందరితో చేయించుకోవాలని ఉంది అమ్మ. ఇన్ని రోజుల నుంచి ఈ గు ఈ ఊరు పుట్టి చాలా ఏండ్లే అయింటుంది, వందల ఏండ్ల వేల ఏండ్ల అయింటుంది.
రెండు వందల సంవత్సరాలకి ఎక్కువ ఉంది.
ఆ అన్ని ఏండ్ల నుంచి గుడి లేదంటే ఇక్కడ ఉంటే మనందరితోనూ ఈ దేవుడు ఇక్కడికి రావాలని ఉండింది. అందుకు ఆయన మన ద్వారా ఇక్కడికి వస్తాడు. కాబట్టి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మనం కూడా ఇందులో పాలు పంచుకొని మనం కూడా చేస్తాను. ఎందుకు దేవుని దయ మన మీద ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను.
అన్ని దానికంటే ముందు విషయం ఏంటంటే అన్న ఈ ఊరికి రోడ్డు వేసినాకనే వస్తా అని కూడా ఒకనొక టైంలో వేయి వేసినాకనే వచ్చినాడు అన్న. ఆ రోడ్డు వేసినాకనే దాన్ని మమ్మల్ని అందరూ కూడా అరిచి అంటే అంటే అంత ఖచ్చితంగా వేయాలా అన్న కూడా ఇది కుదర అంటే చాలా శ్రమ పడినాడు.
ఖచ్చితంగా వెయ్యాలా, ఈ టైంలో జరగాల.
వాట్సాప్లో అయితేనే మెసేజ్లు అయితేనే దీని మీద ఒకటి ఎన్ని మాటలు అంటే ఇక్కడ అంటే బండ్లలో నుండి కింద పడినట్టు కానీ అన్ని ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తూ
నేను అంటే కొంచెం మా గ్రామం విలేజ్ మా గ్రామం అనేది డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా బండి బండ్ల కింద అన్ని పెట్టి మా గ్రామం ఉందా లేదా మాకు ముందే వాటర్
నియోజకవర్గంలో ఉందా లేదా అనే విషయం కాదు.
ఈయన ఈయన చెప్పినాడు అనుకో మర్చిపోడు. ఒక పది రోజులు లేట్ కావచ్చు, మీకు ఇది చేస్తాను అని చెప్తే అది మర్చిపోడు. పది రోజులు లేట్ కావచ్చు, ఖచ్చితంగా చేస్తాడు.
మేము పిల్లలప్పుడు అసలు స్కూలు మాకు కూలూరు నుంచి టీచర్ రావాలి, సార్ గారు రావాలి, వాళ్ళ ఇంటికి చుట్టాలు వస్తే రావాలి. ఎందుకంటే నరసంకి దారే లేదు. మాకు వారం ఏడు రోజులు స్కూల్ అయితే మూడు రోజుల స్కూల్ ఉండేది.
స్కూల్ అయితే ఎక్కువ ఏళ్ళ నుంచో ఉంది ఇక్కడ.
లేదు మేడం, ఇది ఇది కాదు స్కూలు, ఇది పడిపోయింది.
ఇది మేము బయట కూర్చొని చదువుకున్నాం.
నేను స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఊర్లోకి వచ్చి ఫస్ట్ స్కూల్ చేసినాను. ఇరవై నాలుగు ఇండ్లు పన్నెండు గంటల్లో కట్టినాం అక్క. మేము దాదాపు ఆరు ఏడు మంది ఎమ్మెల్యేలు ఓపెన్ చేసి మా చిన్న ఊరిని ఎట్లా ఎక్స్పోజ్ చేయాలని చెప్పి ఒక స్టూడెంట్ గా ఉన్నప్పుడే నేను ఎక్స్పోజ్ చేయాలని బాగా ఆలోచన చేస్తే ఇంజనీర్ హౌసింగ్ డిపార్ట్మెంట్ అక్కడ ఉండే బిల్డింగ్లన్నీ ఉదయం ఖాళీగా ఉంటుంది ప్లేసు, సాయంత్రానికి ఇండ్లు తయారై గృహప్రవేశం కూడా చేయొచ్చు అనమాట.
ఈ కొత్త ఇళ్ళన్నీ.
అట్లా దాదాపు రెవెన్యూ మినిస్టర్గా రవీంద్రారెడ్డి గారు ఉన్నారు, వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే, దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేలు వచ్చారు అప్పుడు. దాదాపు నాలుగు వేల మంది మొత్తం జిల్లాలోని హౌసింగ్ స్టాఫ్ అన్ని రకాల అంత ఎక్స్పోజ్ చేయగలిగినాం.
మరి అంతమంది ఎమ్మెల్యేలు అంత కానీ అప్పటి నుంచి ఇప్పటికి రోడ్డు లేదా అని విచిత్రం.
ఆ రోజు బస్సు వచ్చింది. లేదు.
వేశారు వేశారు బస్సు రోడ్డు వేశారు అప్పుడు ఆ టైంలో రోడ్డు పడింది, బస్సు పడింది, అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు వేశారు, అన్ని బాగానే ఉన్నాయి.
రోడ్డు ఉన్నదమ్మా, కొంటున్నది అది డ్యామేజ్ అయిపోయింది పూర్తిగా. దాని
ఆ తర్వాత డ్యామేజ్ అయిన రోడ్డును ఎన్నో రకాలుగా పట్టించుకోలే.
ఇంకెవరు పట్టించుకోలే.
పొద్దా మాకు
ఆళ్లగడ్డ కానీ అంతా మీకు దగ్గర అన్ని.
చాగలమర్రి కానీ ఆళ్ళగడ్డ కానీ ప్రొద్దుటూరు
చాలా అసలు మాకు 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 కాదు, ప్రొద్దుటూరికి ఈ నంద్యాల జిల్లాకు కడప జిల్లాకు లింక్ అన్నమాట ఈ
ప్రొద్దుటూరు ఎంతో ఆళ్ళగడ్డ అంతే, రెండు ఒకటే డిస్టెన్స్ లో ఉంటుంది. సెంటర్
లింక్ ఇది
రోడ్డు మెయిన్ ప్రధానంగా ఏడు కిలోమీటర్ల తేడా. ఇప్పుడు మీరు గోపాయపల్లె మీద పోయింటారు ఎప్పుడైనా, ఇట్లా టంగుటూరు మీద పోయింటారు మేడం ఆళ్ళగడ్డ పోవాలంటే.
గో అట్లా అట్లా
దూరు మీద కానీ
ఇది షార్టెస్ట్ డిస్టెన్స్ అన్నమాట.
ఇట్లా పోతే రోడ్డు కూడా బాగుంది.
ఇట్లా పోతే రోడ్డు బాగుంది. ఇప్పుడు చాగలమర్రి వరకు వేశారు. ఇది ఒక్కటే కాదు, ఇక్కడ మళ్ళీ ఇది కూడా చర్చించుకోవాల్సిన విషయం ఏమంటే మా ఊరు ఒక్కటే రోడ్డు కాదు, ఇక్కడ కూలూరు నుంచి దద్దనాల వరకు ఎమ్మెల్యే గారు వేశారు, కూలూరు నుంచి
పైడాల దద్దనాల కొట్టాల కూలూరు
పైడాల
చాగలమర్రి వరకు వేశారు.
టెంపుల్ లేరు.